Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. ఈ వ్లాగ్లో నా డే రొటీన్ వ్లాగ్తో పాటుగా కొన్ని పిండి వంటలు అయితే చేసామండి. సో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి అరుణు నేను ఇద్దరం కలిసి దోశలు పోస్తున్నాం అనమాట. అంటే అరుణ్ ఇప్పుడు దాకా ఆడుకొని వచ్చాడు, ఫేస్ చూసారు ఎలా ఉందో, ఇప్పుడు దాకా ఆడుకొని వచ్చాడు. ఈరోజు కొంచెం లేట్ అయిందనమాట బ్రేక్ఫాస్ట్. ఈలోపు కొంచెం పాలు తాగేసి వెళ్తానమ్మా అని చెప్పేసి పాలు తాగేసి క్రికెట్ ఆటకైతే వెళ్ళాడు. మార్నింగ్ టైంలోనే చల్లగా ఉంటుంది కాబట్టి సో త్వరగా లేచేసి బ్రష్ చేసేసి పాలు తాగేసి ఆటకైతే వెళ్ళిపోయాడండి. టైం వచ్చేసి 8:39 అలా అవుతుంది. ఇంకా దోశలు పోస్తూ ఉన్నాను. దోశలు అవ్వగానే ఇంకా వాడే పెట్టుకొని తింటున్నాడు అనమాట. ఇంకా ఆకలేస్తుంది అనుకుంటా, క్రికెట్ ఆడి వచ్చేసాడు కదా, ఆకలేస్తూ ఉంది. వాడి దోశలు అయితే ఇంకా పెట్టేసుకొని చట్నీ వేసుకొని వెళ్ళాడనమాట. పల్లీ చట్నీ అయితే నిన్నే చేశానండి. 2 డేస్కి సరిపడా పల్లీ చట్నీ అయితే చేశాను. చేసిన వెంటనే కొంత బాక్స్లో తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఈ రోజుకైతే సరిపోతుందని చెప్పేసి ఈ రోజు మళ్ళీ ఇంకేమీ చేయలేదు. ఎండుమిర్చితో చేసిన అల్లం చట్నీ కూడా ఉంది, కానీ అదైతే పిల్లలు వద్దంటున్నారండి, కొంచెం కారంగా ఉందని చెప్పేసి పల్లీ చట్నీయే కావాలంటే పిల్లల వాడికి పల్లీ చట్నీ అయితే వేశాను. మేము కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుందని చెప్పేసి అల్లం చట్నీ వేసుకొని అలా తినేసామన్నమాట. ఈరోజు మార్నింగే ఆర్డర్ అయితే ఉందన్నమాట. అంటే నిన్న నైట్ బూరెలు అవన్నీ చేసాము, కార బూందీ, కొబ్బరి బూరెలు, అలాగే రవ్వ లడ్డు అనమాట. అవైతే మార్నింగే ఆర్డర్ అయితే ఇవ్వాలి, అంటే బస్కి ఇవ్వాలన్నమాట. భద్రాచలం వెళ్ళి బస్కి అయితే అందించాలి, కొంచెం రిక్వెస్ట్ చేశారనమాట. ఇంక సర్లే అని చెప్పేసి మా వారు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి బస్కి అయితే అందించారు. అందించి వచ్చిన తర్వాత ఈరోజు మళ్ళీ కార బూందీ ఆర్డర్ అయితే వచ్చిందండి. అంటే నిన్న చేసింది అయిపోయాయన్నమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 4 kgs దాకా కార బూందీ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇంకా మా వారు ఒక్కరే చేస్తున్నారండి. బయట కట్టెల పొయ్యి కూడా తడిచిపోయిందనమాట. కట్టె పుల్లలు కూడా తడిచిపోయాయి. ఈ మధ్య వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో ఇంకా ఎండిపోయాయి అనుకునే లోపు మళ్ళీ ఇంకొక వర్షం అయితే వస్తుంది. మొత్తం కూడా తడిచిపోయాయి పుల్లలు, పొగ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎలాగోలాగా వెలిగించినా కానీ కట్టె పుల్లలన్నీ తడిచిపోవడం వల్ల పొగ అయితే వస్తుంది. ఇంకా దగ్గు ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే ఒకటి తీసుకొచ్చాము. సిలిండర్ అయితే ఇంకా ఈరోజు కొత్తదనమాట, ఓపెన్ చేసి పెట్టేశాము. ఈరోజు స్టార్ట్ చేసామన్నమాట ఇంట్లో బూందీ చేయడం, కార బూందీతో స్టార్ట్ చేసాము. అయితే ఈరోజు స్వీట్ కూడా ఉందండి, పంచదారతోనే బూందీ లడ్డు అయితే చేయాలి. అంటే పంచదారతో ఎందుకన్నానంటే బెల్లంతో కూడా చేస్తాం కదా, అందుకని చెప్పేసి పంచదారతో అన్నాను. బూందీ లడ్డు కూడా 2 కేజీలు ఆర్డర్ అయితే వచ్చింది. కార బూందీ చేస్తూ ఉండగానే బూందీ లడ్డు కూడా 2 కేజీలు ఆర్డర్ అయితే వచ్చింది. ఈ రెండు కూడా ఒక్కరికే అనమాట. వీళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారంట. 2 కేజీల కార బూందీ, 2 కేజీల బూందీ లడ్డు అయితే అడిగారండి. ఇంకా మా వారు ఒక్కరే చేస్తున్నారు. నేను ఇక్కడ దొండకాయలు కట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎప్పుడూ మా వారికి హెల్ప్ చేస్తూ ఉంటాను, కానీ ఈరోజు కొంచెం పని ఎక్కువైందని చెప్పేసి మా వారు నేను ఒక్కనే చేసుకుంటానులే, నువ్వు లంచ్ ప్రిపరేషన్ చెయ్యి, మళ్ళీ పిల్లలు వచ్చి ఆకలి అంటారని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి దొండకాయలు కట్ చేస్తూ ఉన్నానండి. దొండకాయలు కట్ చేయడం అంటే చాలా చిరాకేస్తుంది, అందుకే సన్నగా కట్ చేస్తే లేట్ అవుతుందని చెప్పేసి సన్నగా పొడుగ్గా పొడుగ్గా అనుకోండి త్వరగా అయిపోతుంది, రౌండ్గా అయినా కానీ త్వరగా అయిపోతుందని చెప్పేసి పొడుగ్గా కట్ చేశాను. కానీ కర్రీ దొండకాయ కర్రీ చాలా ఇష్టంగా తింటారనమాట ఇంట్లో.
ఇంకా దొండకాయ కర్రీ అయితే కట్ చేసి అత్తయ్యకి ఇచ్చేసాను. ఈలోపు మా వారు ఏం చేశారంటే కారబూందీ అయితే మొత్తం చేసేసారు. 4 kgs దాకా చేసేసి అదిగోండి పక్కన బేషన్లో పెట్టారనమాట. ఇంకా బూందీలో కరివేపాకు, పల్లీలు, పుట్నాలు వేయించి కలపాలండి. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కొంచెం కలిపితే సరిపోతుంది, కార బూందీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఇంకా అది లాస్ట్లో చేయొచ్చులే అని చెప్పేసి మామూలుగా బూందీ దుసేసి కారం కొంచెం కలిపేసి పక్కన పెట్టేశారు. 2 కేజీల బూందీ లడ్డు కూడా రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. సో ఫస్ట్లో చేసినప్పుడు అయితే 1-2 అలా తినేసాం, కానీ ఇంక ఇప్పుడైతే తినబుద్ధి అవ్వట్లేదండి. మా వారైతే అస్సలు ముట్టుకోవట్లేదు అనమాట. నేనన్నా కానీ టేస్ట్ చూద్దామని చెప్పేసి ఒక లడ్డు తినేస్తున్నాను, కానీ మా వారైతే నన్నే చెక్ చేయమంటున్నారు, టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నన్నే చెక్ చేయమంటున్నారు. పిండి వంటలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి అస్సలు తినబుద్ధి అవ్వదంట. మా వారు కూడా ఇంకా అస్సలకి వాటి మీదకి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా అవి రెడీగా ఉన్నప్పటికీ కూడా తిందాము అని అసలు అనిపించట్లేదు అని అంటున్నారు. సో అలాగా ఇంకా లడ్డూలు కట్టేశారు. పిల్లలు కూడా వచ్చారు. బయట ఆడుకున్నదే కాకుండా ఇంక ఇంట్లో కూడా క్యారమ్స్ ఆడుతున్నారండి. నన్ను ఆడమన్నారు కానీ నాకు పని ఉందని చెప్పాను. వాళ్ళ నానమ్మని కాకా పట్టేసి ఇంకా ముగ్గురు కూర్చొని ఆడుకుంటూ ఉన్నారనమాట. తర్వాత ఇంట్లో అన్ని పిండి వంటలు ఉన్నాయా, అవేవి వద్దు, ఇంకా ఏమైనా స్పెషల్గా చేసి పెట్టమంటున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఆడుకోవడానికి వెళ్తున్నారు కదా, అక్కడ స్నాక్ ఏం చేశారు ఏంటి అని అడిగితే న్యూడిల్స్ చేసాము అని చెప్పారంట. ఇంటికి రాగానే న్యూడిల్స్ కావాలి అని చెప్తే వాళ్ళ నాన్న అడిగితే అడిగిన 1 వీక్ తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఇంకా న్యూడిల్స్ కోసం క్యాబేజీ, క్యారెట్, టమాటా అన్నీ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఏదైనా కొత్తగా ట్రై చేసామనుకోండి ఇంకా పిల్లలు వంటగదిలోనే ఉంటారండి. ఈ న్యూడిల్స్ ఎప్పుడవుతాయా తిందామా అని చెప్పేసి నా చుట్టూనే తిరుగుతూ ఉన్నారనమాట. అసలుకి చేతికి అడ్డొస్తున్నారా, హాల్లోకి వెళ్ళి కూర్చోండి నేను చేసి తీసుకొస్తానులే అంటే అస్సలు వినట్లేదు. రేవతి ఏమో స్టూల్ తీసుకొని వచ్చి నుంచొని చూస్తూ ఉంది. అరుణేమో నేను తిప్పుతాను అని చెప్పేసి వాడు గరిటె పట్టుకొని చికాయేస్తూ ఉన్నాడు అనమాట. న్యూడిల్స్ అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. మా ఇంట్లో అసలు తీసుకురారనమాట. మైదా పిండితో చేస్తారని చెప్పేసి మా వారు తీసుకురారు, హెల్దీ కాదని చెప్పేసి. ఈ మధ్య కొత్తగా గోధుమ పిండితో కూడా న్యూడిల్స్ అయితే వస్తున్నాయని విన్నాను, కానీ తీసుకురారండి. నాకు కూడా ఎప్పుడైనా సరదాగా తినాలనిపిస్తుంది, కానీ ఇంకా వద్దులే హెల్దీ కాదంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా గట్టిగా అడగను అనమాట. సో పిల్లలైతే ఈరోజు ఇంకా నాన్న తీసుకొస్తావా తీసుకురావా అని చెప్పేసి 1 వీక్ నుంచి అడుగుతున్నారు, కానీ ఇంక ఈరోజు మార్నింగ్ సార్పాక వెళ్ళారు, సో తీసుకొచ్చారనమాట. ఇంకా తీసుకురాగానే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ మాకు న్యూడిల్సే అని చెప్పేసి గోల పెట్టేస్తూ ఉన్నారు. సర్లే తీసుకొచ్చారు కదా ఎప్పటి నుంచి అడుగుతున్నారని చెప్పేసి ఇదిగోండి చేస్తూ ఉన్నాను. నాకు కూడా కరెక్ట్గా రాదు, ఏదో వీడియోలో చూశాను, చూసి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ 1 బండిలే చేస్తున్నానండి. మొత్తం ఒక 4 వచ్చాయి, కానీ ఒకసారి ఎందుకులే మళ్ళీ ఎలా ఉంటుందో టేస్ట్ ఏమో తెలియదు కదా అని చెప్పేసి ఫస్ట్ ఒకటే కట్ చేసి వేసేసాను. హాట్ వాటర్లో కొంచెం పసుపు, సాల్ట్, ఆయిల్ వేసేసాను. ఇదిగోండి కొంచెం ఉడికిన తర్వాత, అంటే కొంచెం అంటే పట్టుకుంటే కట్ అయిపోద్ది కదా, సో మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం చన్నీళ్ళు పోసేసాను అనమాట. మళ్ళీ అతుక్కుంటాయంట, సో అందుకని చెప్పేసి అతుక్కోకుండా అవన్నీ ఒకదానికొకటి వేడి మీద అతుక్కుంటాయని చెప్పేసి కూల్ వాటర్ కొంచెం పోసేసి అలా పక్కన పెట్టేశాను. ఈలోపు ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసి తర్వాత కొంచెం జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, బఠానీ కూడా తీసుకొచ్చాము. అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కానీ వాడట్లేదండి. ఏదైనా కిచిడీ చేసినప్పుడు, బగారా రైస్ చేసినప్పుడు వాడదానిలే అని చెప్పి తీసుకొచ్చాను. మొన్న ఒకసారి కిచిడీ చేసినప్పుడు కొంచెం వాడాను, ఇంకా అలానే ఉన్నాయి. దీంట్లోకి బాగుంటాయమ్మా, చాలా వీడియోస్లో మేము చూసాము అని చెప్పి పిల్లలు అడిగారనమాట. ఇంకా అవి కూడా వేసేసాను. ఒక 2 స్పూన్ల బఠానీలు వేసేసి వెజిటేబుల్స్ కూడా ఇంట్లో అన్నీ రెడీగా ఉన్నాయి. మొన్న సండే రోజున సంతకు వెళ్ళాము. సంతకు వెళ్ళినప్పుడు అన్ని కూరగాయలు తీసుకొచ్చాము. సో అన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. పిల్లలు అయితే స్మెల్ అసలు చేయనే లేదు, స్మెల్ అయితే చాలా బాగుందని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం కచాపచాగా వేగితే సరిపోతుంది. వేగి వేగనట్టు అంటే మనం తినేటప్పుడు పంట కింద తగులుతూ ఉండాలన్నమాట. మనం కర్రీకి వేగుతాయి కదా, అలా వేగనక్కర్లేదన్నమాట. సో అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలన్నీ వేసుకున్నాను అనమాట. పొడులు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చాట్ మసాలా పొడి, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నానండి. తర్వాత tomato sauce, vinegar, chilli sauce, soya sauce ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక బాటిల్ మూత ఉంటుంది కదా, ఆ మూతతో ఒక మూత మూత వేసాను అనమాట. నాకు కొంచెం సోయా సాస్ ఎక్కువైనట్టు అనిపించింది, కానీ లాస్ట్లో స్మెల్ అయితే చాలా బాగుందండి. అన్నీ కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్నీ కూడా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకున్నాను. మరి మెత్తగా అయితే అవ్వలేదు, కొంచెం కరకరలాడుతూ ఉన్నాయన్నమాట పంటికి తగులుతూ. ఇంకా ఆ టైంలో అయితే మసాలా అన్నీ పట్టించిన తర్వాత వెజిటేబుల్స్కి మనం పక్కన పెట్టుకున్నాం కదా న్యూడిల్స్, అవి కూడా వేసేసానండి. వేసేసి ఇవి కలపడమే పెద్ద చిరాకైతే వచ్చేసింది. ఇదేమో వానపాముల్లాగా పొడుగ్గా ఉన్నాయి, అవి కలపడానికి ఆ కర్రీ మొత్తం ఎలా కలిసిద్దిరా బాబు అని చెప్పేసి ఇంకా అలాగా ఒక 5 మినిట్స్ కలుపుతూనే ఉన్నాను. ఫైనల్గా న్యూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మసాలాలు, సాస్లు అన్నీ కూడా కలిసిపోయాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. అంటే ఎప్పుడూ తినలేదు కాబట్టి అది కొంచెం కొత్తగా వింతగా ఉందన్నమాట. ఇంకా నాకైతే అంత ఎక్కువగా తినలేదు, కానీ స్మెల్ అయితే అదిరిపోయింది. టేస్ట్ కూడా పర్లేదు, కాకపోతే ఇది అంత హెల్దీ అయితే కాదు. ఇంకా ఎప్పుడైనా ఒకసారి మంత్లీ ఒకసారి చేసుకోవడానికి అయితే పనిచేస్తుంది పిల్లలు అడిగినప్పుడు. సో వాళ్ళకి కొంచెం చేసి పెడితే సరిపోతుంది. ఒకటే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక మా వారైతే వద్దన్నారు, ఇంకా వేస్ట్ అయిపోద్ది బాబా ఒక్కటే చేశానని చెప్పేసి కొంచెం ఇచ్చేసానమాట. సో ఇష్టం లేకుండానే అలాగా తినేసారనమాట. ఇంకా ఫస్ట్ నుంచి కూడా అలవాటు లేదు కదా, అందుకని చెప్పేసి ఇంక అంతగా ఇష్టంగా అయితే తినలేదు. ఇంకా ఏదో పిల్లల కోసం ట్రై చేశాను కాబట్టి కొంచెం అలా అలా తినేసామన్నమాట. అలాగే పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారండి. అరుణ్కి ఏంటంటే కొంచెం క్యారెట్, క్యాబేజీ ఇవన్నీ కూడా తొక్కలు తొక్కలు వేసావేంటమ్మా, ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి నాకు ఓన్లీ నూడిల్స్ వేయమంటున్నాడు. అవన్నీ కుదరదురా, అవన్నీ తింటేనే బాగుంటుంది, పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటాయి, అవన్నీ తీసేస్తే బాగుండదని చెప్పాను. సర్లే అని చెప్పేసి వాడే కొంచెం ఏరుకుంటూ అలాగే తినేసాడు అనమాట. రేవతి అయితే చక్కగా మొత్తం తినేసిద్ది అనమాట. రేవతి పచ్చి క్యారెటే తింటుంది, సో ఇంకా దాంతో ఇబ్బంది ఉండదన్నమాట. ఇంకా రేవతి ఇష్టంగా తినేసింది. నేను కూడా ఏదో కొంచెం తిన్నానండి, బాగానే ఉంది. పిల్లలు తిన్న వెంటనే ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారండి. నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళి ఆడుకుందామని చూస్తున్నారు. ఈ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మార్నింగే లేస్తున్నారండి. లేచిన తర్వాత ఇంకా టిఫిన్ కూడా చేయకుండా ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ 11కి 12కి అలా వస్తున్నారనమాట. మధ్యలో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్, tiffin చేసేసి మళ్ళీ మధ్యలో వచ్చేసి ఇంకా స్నానం చేసేసి ఒక 2 or 3 hours ఉంటున్నారు. మళ్ళీ 4:30 5 అయిందంటే మళ్ళీ ఆటకైతే వెళ్ళిపోయి 7కి వస్తున్నారనమాట. సమ్మర్ అంతా కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందులో ఈ ఇయర్ కూడా పిల్లలు కొంచెం ఎక్కువగా ఉన్నారండి లాస్ట్ ఇయర్ కన్నా కానీ, బాగా ఆడుకుంటున్నారు. ఉదయం కారబూందీ అయితే రెడీ అయిపోయింది, కానీ దాంట్లోకి పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అయితే వేయించలేదు కదా. కరివేపాకు అయితే రెడీగా లేదండి, అందుకని ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాము. నేను పల్లీలు, పుట్నాలు వేయించుతూ ఉన్నాను. ఈలోపు మా వారు కరివేపాకు తీసుకొచ్చారనమాట. ఫస్ట్ పల్లీలు అయితే సిమ్లో పెట్టేసి వేయించుకున్నాను. తర్వాత పుట్నాల పప్పు వేయించుతూ ఉండగానే తీసుకొచ్చారనమాట కరివేపాకు. అవంతా కూడా శుభ్రంగా కడిగేసి ఒక 5 minutes cloth పెట్టి తుడిచేసి అప్పటికప్పుడు ఇంకా నూనెలో వేసేసి వేయించుతూ ఉన్నానండి. ఈ కరివేపాకు అలాగే పల్లీలు ఎక్కువ టైం పడుతుందన్నమాట వేగడానికి, పుట్నాలు అయితే త్వరగానే వేగుతాయి. సో అలాగా ఈవెన్గా అన్నీ కూడా వేయించేసి ఇదిగోండి మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా అన్నీ కలిపేస్తున్నారనమాట. ఉప్పు, కారం, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అన్నీ వేసేసి టేస్ట్ ఒకసారి చెక్ చేసేసి ఇంకా ప్యాకింగ్ చేద్దాం అన్నట్టుగా వాళ్ళు కాల్ చేశారు. హైదరాబాద్కి వెళ్ళాలండి నైటు, కంపల్సరీగా అందించండి అని చెప్పేసి కాల్ చేశారు. సో ఇంక ఇప్పుడు మా వారు ఇవన్నీ రెడీ చేసుకొని తీసుకెళ్ళాలి. ముందు ఇంకా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక పని అయిపోతుంది కదా. బూందీ అయితే 4 కేజీల దాకా అయ్యాయండి. అంటే ఆర్డర్ 2 కేజీలే ఉంది, కానీ కొంతమంది కాల్ చేసేసి అడుగుతూ ఉన్నారు సడన్గా. సో అందుకోసం అని చెప్పేసి 2 కేజీలు ఎక్స్ట్రా చేశారు. ఇంకా అవన్నీ కూడా కలిపేసి 2 కేజీలు కాటా పెట్టేసిన తర్వాత ఇంకా మిగిలిన 2 కేజీలు క్యారేజీలు పోసేసాను అనుకోండి. అర్జెంటుగా ఆర్డర్ వచ్చినప్పుడు ఇవ్వచ్చులే అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేస్తున్నాము. అయితే ఆర్డర్ ఇచ్చినప్పుడల్లా కూడా ఒక 2-3 కేజీలు ఎక్స్ట్రానే చేస్తున్నామండి. సడన్గా అడిగినప్పుడు కానీ రెడీగా ఉన్నాయనుకోండి వెంటనే ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి, ఆర్డర్ ఎలాగో వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా ఎలాగో కొంచెం ఒక 2-3 సేర్లు పిండి ఎక్కువ పోసేసి చేస్తున్నాం అనమాట. లడ్డు అయినా సరే, బూందీ అయినా, గవ్వలైనా ఏవైనా సరే ఒక 2-3 కేజీలు కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాము. ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే ఎక్కువ అమ్ముడుపోతాయో లేదో అని చెప్పేసి కరెక్ట్గా ఆర్డర్ అయితే ఎంత ఇస్తున్నారో అంతే చేసేవాళ్ళం, కానీ ఇప్పుడైతే కొంచెం పర్లేదండి. అందుకని చెప్పేసి ఒక 2-3 కేజీలు ఎక్స్ట్రానే చేస్తున్నాము. ఇదిగోండి ఇది ఫ్యాన్కి వచ్చిందనమాట అట్టపెట్టె. అయితే ఇంకా అట్టపెట్టెలోనే ప్యాకింగ్ చేస్తున్నారు వాళ్ళు. తర్వాత ప్రొఫెషనల్ కొరియర్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే పంపించుకుంటారనుకుంటా, లేకపోతే ఇలాగే తీసుకెళ్తారు మనకైతే తెలియదు. కానీ మన దగ్గర నుంచి సేఫ్గా అయితే వాళ్ళకి చేరాలి కాబట్టి మా ఇంట్లో ఈ అట్టపెట్టె అయితే ఉందన్నమాట రెడీగా, కొత్తది ఇది. ఇది పనిచేస్తుంది అని చెప్పేసి మా వారు ఎక్కువ ఆర్డర్స్ వచ్చినప్పుడు పనిచేస్తుంది అని చెప్పేసి పక్కన పెట్టేశారు. అదైతే ఇప్పుడు బాగా యూజ్ అవుతుందన్నమాట. బూందీ అయితే 2 కేజీలు కాటా పెట్టేసి కవర్లో పెట్టేశారు. ఇంకా లడ్డూలు కూడా పక్కన పెట్టేశారనమాట. లడ్డూలకి సపరేట్గా బాక్సెస్ ఉన్నాయి కానీ అవైతే అయిపోయాయండి. కేజీ పెట్టే బాక్సెస్ అయితే అయిపోయాయండి, ఒకటే ఉంది. 2 కేజీలు కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలాగా ప్యాకింగ్ చేస్తున్నారనమాట. హాఫ్ కేజీ అయితే ఉన్నాయి కానీ హాఫ్ కేజీ అనుకోండి ఒక 4-5 బాక్సులు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఒకసారి అన్నీ కూడా ఒకే బాక్స్లో పెట్టేసామనుకోండి ఒక పని అయిపోతుంది కదా. ఇలాగా ఇంకా వాళ్ళు తీసుకెళ్తారులే అని చెప్పేసి మా వారు ప్యాకింగ్ చేస్తున్నారనమాట. సో అలాగా లడ్డూలు, కారబూంది ఈరోజు మా వారు ఒక్కరే చేశారనమాట. ఇప్పుడు మా వారు కూడా రెడీ అయిపోయి భద్రాచలం వెళ్ళి ఈ బాక్స్ అయితే ఇచ్చేయాలి. ఈ మధ్య వ్లాగ్స్ కన్నా కానీ ఎక్కువ షార్ట్సే పెడుతున్నానండి. 2 డేస్కి ఒకసారి షార్ట్సే పెడుతున్నాను, ఎందుకంటే అస్సలు కుదరట్లేదండి. పిండి వంటలు కూడా ఎక్కువ ఎక్కువ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, ఇంట్లో పని సరిపోతుందన్నమాట. అందుకని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, అవి కూడా మిస్ కాకుండా చూసేయండి. ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను, ఓకేనా? Bye, take care.